పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ దైవజనులారా, ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా లూర్దు మాత పండుగ యొక్క శుభాకాంక్షలు, శుభాశిష్యులు మరియు ఆశీర్వాదాలు. ఈరోజు యావత్తు ప్రపంచం అంతా కూడా జగద్రక్షకుడైనటువంటి Gesu యొక్క మాతృమూర్తి తల్లి అయినటువంటి లూర్దు మాత పండుగను ఎంతో ఘనంగా మరియు వైభవంగా కొనియాడుతూ ఉన్నారు. ముందుగా వాక్యాన్ని చదువుకుందాం. యోహాను శుభవార్త పంతొమ్మిదవ అధ్యాయము దివ్యవచనములు ఇరవై ఆరు నుండి ఇరవై ఏడు వరకు. సిలువపై ఉన్నప్పుడు యేసు యోహానుతో, ఇదిగో నీ తల్లి అని, మరియు తన తల్లి మరియమ్మతో, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని చెప్పారు. ప్రియ దైవజనులారా, యేసు ప్రభు వారు శిలువ మీద ఉన్నప్పుడు ఏడు దివ్యమైనటువంటి వాక్యాలను పలికారు. అందులో మూడో వాక్యం ఏమిటనగా ఇప్పుడు చదివినటువంటి దివ్య వాక్కు. ఈ యొక్క వాక్కులో యోహాను గారితో ఈ విధంగా పలుకుతున్నారు. మరియమ్మను సూచిస్తూ యోహాను గారితో, యోహాను ఇదిగో నీ యొక్క తల్లి. అదే విధంగా మరియమ్మ గారితో యోహానును సూచిస్తూ, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని యేసు ప్రభు వారు చివరిసారిగా శిలువ మీద ఉన్నప్పుడు ఈ యొక్క వాక్యాన్ని పలికారు. ప్రియ దైవజనులారా, ప్రతి ఒక్క మానవుడి జీవితంలో తన యొక్క మరణానికి ముందు చివరి గడియల్లో పలికినటువంటి మాటలు ఎంతో విలువైనవి మరియు అవి ఎంతో గొప్పమైన గొప్పవైనటువంటి మాటలు. అదే విధంగా మన యొక్క యేసుక్రీస్తు వారు మరణించే ముందు పలికినటువంటి ఈ యొక్క మాటలోని మూల అర్థం ఏమిటంటే, ఈ యొక్క మాటలోని పరమార్థం ఏమిటంటే, ఈ యొక్క యోహాను గారిని ఆ యొక్క మరియ తల్లికి మరియు మరియ తల్లి గారికి మరియు మరియ తల్లి గారిని యోహాను గారికి సమర్పిస్తున్నారు. ప్రియా దైవజనులారా, ఇక్కడ యోహాను గారు మన యొక్క మానవ జాతిని అంతటిని కూడా సూచిస్తున్నారు. మన ప్రభువు మన యొక్క మానవ జాతిని అంతటిని కూడా ఆ యొక్క పరిశుద్ధ మరియమాత గారికి అప్పచెప్తున్నారు. మన యొక్క మానవ జాతిని అంతటిని కూడా ఆ యొక్క పరిశుద్ధ మరియమాత తల్లికి సమర్పిస్తున్నారు. అదే విధంగా సమస్త మానవ జాతికి అంతటిని కూడా ఒక అమ్మని మనకి దయచేస్తున్నారు. ఈ యొక్క పరిశుద్ధ మరియమాతను మనకు అమ్మగా తల్లిగా దయచేస్తున్నారు. అటువంటి గొప్ప పరిశుద్ధ మరియమాత గారి యొక్క పండగని మనము ఈ రోజు కొనియాడుతూ ఉన్నాము. ప్రియ దైవజనులారా, ఈ యొక్క లూర్డ్స్ ప్రాంతం గురించి మీరందరూ కూడా వినే ఉంటారు. ఈ యొక్క పండగ ఏ విధంగా ఆచరణలోకి వచ్చింది, అసలు ఈ పండగ ఏ విధంగా స్టార్ట్ అయింది, ఈ యొక్క లూర్దు మాత పండగ వెనక ఉన్నటువంటి మూల అర్థం ఏమిటి, చరిత్ర ఏమిటో మనం కొంచెం సేపు ప్రార్థన పూర్వకంగా ధ్యానించుకుందాం.
పద్దెనిమిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరంలో ఫ్రాన్స్ దేశంలో ఉన్నటువంటి లూర్డ్స్ అనే ప్రాంతంలో పద్నాలుగు సంవత్సరాలు ఉన్నటువంటి బెర్నడెత్ అనే ఒక బాలిక ఒక రోజు తన యొక్క చెల్లెళ్ళతో, తన యొక్క సహోదరులతో మరియు తన యొక్క మిత్రులతో కలిసి మసాబలై అనే గృహ వద్దకు కర్ర పుల్లలు ఏరుకోవడానికి వెళ్తారు. ఈ యొక్క బాలికలు అంతా కూడా, చిన్న పిల్లలంతా కూడా కర్ర పుల్లలు ఏరు ఏరుకోవడానికి మసాబలై అనే గృహ వద్దకు వెళ్తారు. ఆ సమయంలో వారందరికీ కూడా ఒక దివ్యమైనటువంటి వెలుగు కనిపిస్తుంది. ప్రియ దైవజనులారా, ఈ యొక్క వెలుగును చూసి వీరందరూ కూడా ఆశ్చర్యపోతారు. దగ్గరికి వెళ్ళి చూడగానే వారందరికీ కూడా ఆ యొక్క లూర్దు ప్రాంతంలో పరిశుద్ధ మరియమాత గారు, మన యొక్క ప్రభువుకు తల్లి అయినటువంటి పరిశుద్ధ మరియమాత గారు ఈ యొక్క చిన్న పిల్లలందరికీ కూడా దర్శనం ఇస్తారు. ప్రియ దైవజనులారా, ఇది పద్దెనిమిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరం ఫిబ్రవరి పదకొండవ తారీఖున బెర్నదెత్ గారికి మరియమ్మ తల్లి గారు ఇచ్చినటువంటి మొట్టమొదటి దర్శనం. ఈ విధంగా పరిశుద్ధ మరియమాత గారు ఈ యొక్క లూర్డ్స్ ప్రాంతంలో బెర్నడెట్ గారికి మొత్తం పద్దెనిమిది సార్లు దర్శనమిచ్చారు. ప్రియ దైవజనులారా, ఒకటి రెండు సార్లు కాదు, మొత్తం పద్దెనిమిది సార్లు ఈ యొక్క ఫిబ్రవరి పదకొండు నుంచి జూలై పదహారు వరకు మొత్తం యాభై నాలుగు రోజుల్లో పద్దెనిమిది సార్లు ఆ యొక్క పరిశుద్ధ మరియమాత గారు ఈ యొక్క బెర్నడెత్ గారికి కనిపించారు. అయితే ఈ యొక్క దర్శనంలో పరిశుద్ధ మరియమాత గారు బెర్నడెత్ గారికి ఏమని చెప్పారు, ఎందుకు ఇన్నిసార్లు ఆ యొక్క బెర్నడెత్ గారికి దర్శనం ఇచ్చారు అని మనం లోతుగా పరిశీలిస్తే ప్రియ దైవజనులారా, పరిశుద్ధ మరియమాత గారు పద్దెనిమిది సార్లు దర్శనం ఇచ్చినా కూడా అందులో ఏడు సార్లు మాత్రమే బెర్నడెత్ గారితో మాట్లాడడం జరిగింది. మిగిలిన పదకొండు సార్లు కూడా పునీత్ బెర్నడెత్ గారితో కలిసి ప్రార్థించడం జరిగింది. ప్రియ దైవజనులారా, ఈ యొక్క సంభాషణలో పరిశుద్ధ మరియమాత గారు ఏమని చెప్పారంటే బెర్నడెత్ గారితో ఈ యొక్క జీవితానికి సంబంధించినటువంటి దైవ రహస్యాలను వెల్లడించారు. అదే విధంగా పాపుల కోసం పాపులను పరివర్తన చెంది వారి కోసం ప్రార్థించమని బెర్నడెత్ గారిని కోరారు. మరి ముఖ్యంగా ప్రియ దైవజనులారా, ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి అద్భుత ఊట అనే ఒక బావిని, ఆ యొక్క ఊట గుంటను తవ్వమని చెప్పారు. ప్రియ దైవజనులారా, ఇప్పటికి కూడా ఈ యొక్క అద్భుత ఊటలో ఉన్నటువంటి ఆ యొక్క పవిత్ర జలము కూడా ఎంతో పవిత్రమైనది మరియు ఎన్నో అద్భుతాలు చేస్తుంది ఈ యొక్క ఈ యొక్క ఊటలో ఉన్నటువంటి జలం. ప్రియ దైవజనులారా, ఈ యొక్క ఊటని తవ్వమని చెప్పారు. అదే విధంగా ఈ యొక్క లూర్డ్స్ ప్రాంతంలో, లూర్దు ప్రాంతంలో దేవాలయము నిర్మించమని పునీత బెర్నడిత్ గారిని కోరారు. ప్రియ దైవజనులారా, మరియు పునీత బెర్నడిత్ గారు, అమ్మా మీరు ఎవరు అని ఆ యొక్క పరిశుద్ధ మరియమాత గారిని ప్రశ్నిస్తే, నేను అమలోద్భవి మాతను, నేను నిష్కళంక మాతను అని పరిశుద్ధ మరియమాత గారు సమాధానం ఇచ్చారు. ప్రియ దైవజనులారా, ప్రియ దైవజనులారా, మీరందరికీ కూడా అమలోద్భవి మాత అంటే ఎవరు, ఈ యొక్క అమలోద్భవి మాత అని పలకడానికి గల కారణం ఏమిటి అని మీకు తెలియాలంటే మన యొక్క యూట్యూబ్ ఛానల్లో నేను అమలోద్భవి మాత యొక్క పండుగ రోజున నేను ఒక వీడియో చేయడం జరిగింది, మీరు దాన్ని చూడవచ్చు. ఇంకా పరిశుద్ధ మరియమాత గారు ఏమని పలికారంటే ప్రియ దైవజనులారా, ఒక గొప్ప కార్యాన్ని చేశారు. పునీత బెర్నడిత్ గారు బగబగ మండుతున్నటువంటి ఆ యొక్క క్యాండిల్ యొక్క మంటని, ఆ యొక్క అగ్నిని పట్టుకున్నా సరే బెర్నడిత్ గారి యొక్క చెయ్యి కాలకుండా ఆ యొక్క బెనడిత్ గారిని రక్షించడం అటువంటి అద్భుతం ఉన్న పరిశుద్ధ మరియమాత గారు చేయడం జరిగింది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ విధంగా ఈ యొక్క దర్శనాలలో ప్రియ దైవజనులారా పరిశుద్ధ మరియమాత గారు బెనడిత్ గారితో సంభాషించడం జరిగింది. ప్రియ దైవజనులారా, ప్రియ దైవజనులారా, మనమందరం కూడా ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని తెలుసుకోవాలి. అది ఏమిటంటే, మన యొక్క తల్లి తిరుసభ సర్వే ప్రకారం మన యొక్క విశ్వాసులు, కథోలిక విశ్వాసులు అందరూ కూడా ఎక్కువగా తీర్థయాత్రలకు వెళ్తున్నటువంటి అతి ముఖ్యమైనటువంటి మూడు స్థలాలు, అతి ప్రధానమైనటువంటి ముందంజలో ఉన్నటువంటి మూడు ప్రాంతాలు ఏమిటంటే, మొట్టమొదటి ప్రాంతం రోము నగరం. ఈ యొక్క రోము నగరానికి ఎక్కువ మంది విశ్వాసులు తీర్థయాత్రలకు వెళ్తూ ఉంటారు. అక్కడ ఉన్నటువంటి చరిత్రపూర్వకమైనటువంటి కట్టడాలు చూడడం కోసం, మరి ముఖ్యంగా అక్కడ పునీ ఎంతో మంది పునీతుల యొక్క సమాధులను దర్శించడం కోసం, ప్రార్థన చేయడం కోసం, మరి ముఖ్యంగా పునీత పౌలు గారి యొక్క బసిలిక, పునీత పేతురు గారి యొక్క బసిలిక మరియు మన యొక్క పోపు గారు నివసించే ఆ యొక్క ప్రాంతాలను దర్శించడం కోసం ఎంతో మంది విశ్వాసులు తీర్థయాత్రలకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేసుకొని ఎన్నో గొప్ప అద్భుతాలు పొందుతూ ఉన్నారు. ఇంకా రెండో రెండో స్థానంలో ఉన్నటువంటి ప్రాంతం ఏమిటంటే, మన యొక్క లోకరక్షకుడు జన్మించి తన యొక్క జీవిత మనుగడను కొనసాగించి వాక్య బోధనను చేసి మరణించి మరియు ఉత్థానమైనటువంటి స్థలం, పవిత్రమైనటువంటి పవిత్ర భూమి అయినటువంటి ఈ యొక్క జెరూసలేములో ఉన్నటువంటి వివిధ ప్రాంతాలు. ఈ యొక్క ప్రాంతానికి ప్రతి సంవత్సరం కూడా ఎంతో మంది విశ్వాసులు తీర్థయాత్రలు తీర్థయాత్రలకు వెళ్తూ ఉన్నారు ప్రియ దైవజనులారా. ఇంకా మూడో ప్రాంతం ఏమిటంటే, అతి ఎక్కువగా క్రైస్తవులు దర్శించేటువంటి ప్రాంతంలో మూడో స్థానంలో ఉన్నటువంటి ప్రాంతం ఏమిటంటే ఈ యొక్క ఫ్రాన్స్ లో ఉన్నటువంటి ఈ యొక్క లూర్దు ప్రాంతం, లూర్డ్స్ ప్రాంతం. ప్రియ దైవజనులారా, మన యొక్క పరిశుద్ధ మరియమాత గారు ఈ యొక్క బెనడిక్ట్ గారికి దర్శనం ఇచ్చినటువంటి ఈ యొక్క లూర్డ్స్ ప్రాంతానికి ప్రతి సంవత్సరం కూడా కొన్ని లక్షల్లో ఈ యొక్క ప్రాంతానికి ప్రజలు ఎంతో విశ్వాసంతో వెళ్ళి ఆ యొక్క పరిశుద్ధ మరియమాత గారి యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా ఎన్నో గొప్ప అద్భుతాలు మరియు ఎన్నో గొప్ప దీవెనలు పొందుతూ ఉన్నారు ప్రియ దైవజనులరా. అయితే ఎందుకు ఈ యొక్క ప్రాంతం అంత ప్రత్యేకమైనది, అంత ప్రసిద్ధిగాంచింది అని మనం ఒక్కసారి గమనిస్తే ప్రియ దైవజనులరా, అక్కడ జరుగుతున్నటువంటి గొప్ప అద్భుతాల వలన ఈ యొక్క ప్రాంతం ఎంతో ప్రసిద్ధి చెందింది ప్రియ ప్రియ దైవజనులారా. అక్కడ జరుగుతున్నటువంటి అద్భుతాలు సాధారణమైనటువంటి కాదు ప్రియ దైవజనులారా. నిజంగా ఈ యొక్క అద్భుతాలను నేను చదువుతూ ఉంటే ఎంతో ఆశ్చర్యం వేసింది ప్రియ దైవజనులారా. ఒకటి రెండు కాదు, దగ్గర దగ్గరగా ఏడు వేల అద్భుతాలు జరిగినాయి ప్రియ దైవజనులారా. ఈ అద్భుతాల్లో కూడా వైద్య చికిత్స గాని, లేకపోతే వైద్య పరిజ్ఞానం గాని, వైద్య పరికరాలు గాని, వైద్య పరీక్షలు గాని నయం చేయలేనటువంటి ఎన్నో అనారోగ్యాలు, ఎన్నో ఆ ఈ యొక్క వైద్య రంగంలో ఉన్నటువంటి ఎన్నో అనారోగ్యాల నుంచి ఎంతో మంది ప్రజలు ఈ యొక్క స్వస్థత పొందారు, ఆరోగ్యవంతులుగా ఆరోగ్యవంతులు అయ్యారు ప్రియ దైవజనుల. వైద్యం వలన నయం కాని ఎన్నో అనారోగ్యాలు ఈ యొక్క పరిశుద్ధ మరియమాత గారి యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా, పరిశుద్ధ మరియమాత గారి యొక్క దీవెన వలన నయమయ్యాయి ప్రియ దైవజనులరా. మరి ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే ప్రియ దైవజనులరా, తల్లి తిరుసభ ఈ యొక్క లూర్దు ప్రాంతంలో జరుగుతున్నటువంటి అద్భుతాలు చూసి ఆశ్చర్యపోయి, ఇక్కడ జరుగుతున్నటువంటి అద్భుతాలు నిజమా లేకపోతే కట్టు కథలా అని ఆశ్చర్యపోయి ఒక మెడికల్ క్యాంప్ ని ఏర్పాటు చేశారు ప్రియ దైవజనులారా. పద్దెనిమిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరంలో మెడికల్ బ్యూరో ఆఫ్ శాంక్చురీ అనే ఒక మెడికల్ క్యాంప్, మెడికల్ సంస్థని ఏర్పాటు చేసి ప్రతి నిమిషం కూడా అక్కడ డాక్టర్స్ ఉండే విధంగా ఆ యొక్క అద్భుతాలు పొందినటువంటి ప్రతి ఒక్క వ్యక్తిని కూడా పరీక్షించమని ఆ యొక్క డాక్టర్స్ కి ఈ యొక్క తల్లి తిరుసభ పంపించడం జరిగింది ప్రియ దైవజనులారా. అక్కడ ఉన్నటువంటి ఈ యొక్క మెడికల్ బ్యూరో ఆఫ్ the శాంక్చురీలో ఈ యొక్క సంస్థలో ఉన్నటువంటి డాక్టర్స్ అక్కడ జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క అద్భుతాన్ని కూడా పరీక్షించి ఇది కేవలం దేవుని యొక్క కృప వలన, ఆ యొక్క పరిశుద్ధ మరియమాత గారి యొక్క దీవెన వలన జరిగిన అద్భుతాలే అని దగ్గర దగ్గరగా ఏడు వేల అద్భుతాలను ఈ యొక్క డాక్టర్స్ నిర్ధారించారు ప్రియ దైవజనులారా. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి ఏడు వేల అద్భుతాలు జరిగాయని ఈ యొక్క సంస్థ మనకి వెల్లడించింది ప్రియ దైవజనులారా. ఈ యొక్క అద్భుతాలు కూడా సాధారణమైనటువంటి కాదు ప్రియ దైవజనులారా. నేను ముందుగా చెప్పినట్టు క్యాన్సర్, పక్షవాతము, లేకపోతే కిడ్నీ, లివర్, గుండె జబ్బులు, ఈ ఈ విధంగా ఎన్నో ఎన్నో వైద్యానికి అంతు చిక్కని, వైద్యానికి లొంగలేనిటువంటి ఎన్నో వ్యాధులు ఈ యొక్క ప్రాంతంలో ఆ న్యాయమయ్యాయి మరియు స్వస్థత పొందారు ప్రియ దైవ ప్రియమైనటువంటి దైవజనులారా.
ప్రియ దైవజనులారా, ఇక్కడ నేను మీకు ఇంకొక విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాను. మా యొక్క Gesu సభకు చెందినటువంటి ఫాదర్ పేతురు అరుపే గారు కూడా ఇక్కడ ఒక సంఘటనను చూసి వారి యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చేసుకున్నారు. ప్రియ దైవజనులారా, ఈ యొక్క మీరందరూ కూడా ఈ యొక్క ఫాదర్ గారి పేరు వినే ఉంటారు, ఫాదర్ పేతురు అరుపే. వీరిని మేమందరం కూడా మోడర్న్ ఇగ్నేషియస్ ఆఫ్ లయోలా అని పిలుస్తూ ఉంటాము. ప్రియ దైవజనులారా, వీరిని తల్లి తిరుసభ సర్వెంట్ ఆఫ్ గాడ్ అని కీర్తించింది. మరి మరి ఒక కొన్ని సంవత్సరాల్లో వీరు కూడా పునీతులు అయ్యే ఆ యొక్క ప్రాసెస్ లో ఉన్నారు. ప్రియ దైవజనులారా, అయితే వీరి యొక్క జీవితంలో ఏమి జరిగిందంటే, ఈ యొక్క పేతురు ఫాదర్ పేతురు అరుపే గారు ఒక నాస్తికుడు. వీరు దేవుడు అంటే నమ్మేవారు కాదు, దేవుడి మీద ఎటువంటి భక్తి లేదు, దేవుడు ఉన్నాడు అని అసలు విశ్వసించేవారు కాదు. ప్రియ దైవజనులారా ప్రియ దైవజనులారా వీరు ఒక వైద్య విద్యార్థిగా ఉన్న సమయంలో పంతొమ్మిది వందల ఇరవై ఆరవ సంవత్సరంలో ఈ యొక్క లూర్డ్స్ నగరంలో జరుగుతున్నటువంటి అద్భుతాలు నిజమా లేకపోతే ఇవన్నీ కట్టుకథలా అని పరిశీలించడానికి, అసలు దేవుడు లేడు అని నిరూపించడానికి, ఎంత కూడా కట్టుకథలను నిరూపించడానికి ఈ యొక్క నాస్తికుడైనటువంటి ఫాదర్ పేతురు అరుపే గారు ఈ యొక్క లూర్డ్స్ ప్రాంతానికి వెళ్తారు. ప్రియ దైవజనులారా, అక్కడికి వెళ్ళిన తర్వాత వీరు అతి గొప్ప మూడు అద్భుతాలు వారి కళ్ళార చూస్తారు. ప్రియ దైవజనులారా, అందులో ఒక అద్భుతం, ఆ ఒక వ్యక్తి, వారి పేరు ఏమిటంటే జాన్ మేరీ నోయల్ అనే వ్యక్తి దగ్గర దగ్గరగా ఇరవై సంవత్సరాలుగా ఈ యొక్క పక్షవాతంతో కాళ్ళు, చేతులు, శరీరం మొత్తము కూడా ఆ చచ్చి పడిపోయి ఆ యొక్క స్ట్రెచెస్ మీద, ఆ యొక్క వీలు చైర్ మీద ఆ విధంగా ఉన్నారు. ప్రియ దైవజనులారా, ఎప్పుడైతే ఈ యొక్క Mary John John Mary Noel ఆ యొక్క లూర్డ్స్ నగరానికి వచ్చి ఆ యొక్క దివ్యమైనటువంటి పరిశుద్ధ మరియమాత గారి యొక్క దీవెనలు కోరతారు, ఆ క్షణంలోనే తన యొక్క పక్షవాతం అంతము కూడా పోయి తన యొక్క శరీరం అంతా కూడా జీవం పొంది ఒక నార్మల్, ఒక సాధారణమైనటువంటి మానవుడిగా మారడం, ఒక అద్భుతం జరగడం, పరిపూర్తిగా స్వస్థత పొందడం ఈ యొక్క పేతురు అరుపే గారు వారి యొక్క కల్లార చూస్తే ఆశ్చర్యపోతారు. ప్రియ దైవజనులారా, ఈ యొక్క ప్రపంచంలో వైద్యానికి అంతు చిక్కని ఎన్నో గొప్ప అద్భుతాలు ఆ యొక్క దేవుని యొక్క కృప వలన జరుగుతున్నాయని తెలుసుకొని వారి యొక్క వైద్య విద్య మొత్తం కూడా వదిలేసి ఈ యొక్క మా యొక్క Gesu సభలో చేరి ఒక గొప్ప ఫాదర్ గా మా యొక్క Gesu సభకి సుపీరియర్ జనరల్ గా అవ్వడం జరుగుతుంది. ప్రియ దైవజనులారా, వారి యొక్క జీవితంలో జరిగినటువంటి అతి గొప్ప సంఘటన. అదే విధంగా ప్రియ దైవజనులారా, నా యొక్క జీవితంలో జరిగినటువంటి గొప్ప సంఘటనలు ఎన్నో ఉన్నాయి. ఈ యొక్క పరిశుద్ధ లూర్దు లూర్దు మాత చేసినటువంటి గొప్ప అద్భుతాలు ఎన్నో నా కళ్ళారా నేను చూశాను ప్రియ దైవజనులారా. నేను రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ యొక్క విజయవాడలో నా యొక్క డిగ్రీ ఆ విద్యని అభ్యసిస్తున్నటువంటి సమయంలో ఈ యొక్క ఫిబ్రవరి తొమ్మిది, పది, పదకొండు ఈ యొక్క ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క తారీఖుల్లో మేము గుణదల మాతలో జరుగుతున్నటువంటి ఆ యొక్క ప్రార్థనలో మేము పాలు పంచుకుంటాం ప్రియ దైవజనులారా. ప్రతి సంవత్సరం కూడా మా యొక్క సెమినరీ నుంచి అక్కడికి వస్తున్నటువంటి ఎన్నో వేలాది మంది, లక్షలాది మందిని ఆశీర్వదించడానికి, బ్లెస్సింగ్స్ ఇవ్వడానికి, బ్లెస్సింగ్స్ మినిస్ట్రీ కోసం మేము వెళుతూ ఉండేవారం ప్రియ దైవజనులారా. అయితే ఈ యొక్క బ్లెస్సింగ్ మినిస్ట్రీకి వెళ్ళినప్పుడు నేను నా కల్లారా ఎంతో మంది విశ్వాసులు వారి యొక్క మోకాల మీద ఆ యొక్క గుణదల కొండను ఎక్కడం నేను చూశాను ప్రియ దైవజనులారా. అయితే కొంతమందిని నేను అడగడం జరిగింది. ఎంతో మంది ప్రియ దైవజనులారా, ఎంతో మంది విశ్వాసులు ఒక గొప్ప సాక్ష్యాన్ని పలికారు. చాలా మంది కూడా ఆ యొక్క మరియమాత యొక్క దీవెన వలన నేను గర్భఫలం పొందానని, లేకపోతే నాకు ఉద్యోగం వచ్చిందని, లేకపోతే నా యొక్క కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలన్నీ తీరిపోయాయని, లేకపోతే నాకు వివాహం జరిగిందని, లేకపోతే నాకు ఉన్నటువంటి అనారోగ్యము పోయి మంచి ఆరోగ్యం వచ్చిందని, మా యొక్క కుటుంబంలో ఉన్నటువంటి అన్ని సమస్యలు తీరిపోయాయని, లేకపోతే నా భర్త పరివర్తనం చెందాడని, నా యొక్క భర్త మందు తాగడం ఆపేశారని, లేకపోతే ఈ విధంగా ఎన్నో గొప్ప సాక్ష్యాలు నేను నా చెవులార విన్నాను మరియు కళ్ళార వారి యొక్క మొక్కును తీర్చుకోవడం నేను చూశాను ప్రియ దైవజనులారా. కాబట్టి ప్రియ దైవజనులారా, అంతటి గొప్ప మహాశక్తి కలిగినటువంటి ఆ యొక్క తల్లి యొక్క పండుగను కొనియాడుతున్నటువంటి ఈ యొక్క తరుణంలో, ఈ యొక్క లూర్దు మాత పండుగను కొనియాడుతున్నటువంటి ఈ యొక్క తరుణంలో మనమందరము కూడా మనల్ని ఒకసారి పరీక్షించుకుందాం. మనమందరం కూడా దేవుడు మనకు దయచేసినటువంటి ఆ యొక్క తల్లిని మన యొక్క హృదయాలలోనికి, మన యొక్క కుటుంబాలలోనికి, మన యొక్క సంఘంలోనికి ఆహ్వానిస్తున్నామా? ఆ యొక్క ఆ యొక్క పరిశుద్ధ మరియమాత గారి యొక్క మధ్యస్థ ప్రార్థనను కోరుకుంటున్నామా? ఆ యొక్క పరిశుద్ధ మరియమాత గారు ఇచ్చినటువంటి ఆ యొక్క జపమాలను జపిస్తున్నామా అని మనం మనల్ని ప్రశ్నించుకోవాలి ప్రియ దైవజనులారా. ప్రతిరోజు కూడా జపమాలను కుటుంబ సమేతంగా కూర్చొని జపిస్తే ప్రియ దైవజనులారా, మీ యొక్క కుటుంబంలో అనేక అద్భుతాలు జరుగుతాయి దైవ ప్రియ దైవజనులారా. అదే విధంగా ఆ యొక్క పరిశుద్ధ మరియమాత గారి యొక్క మధ్యస్థ ప్రార్థన కోరుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఆ యొక్క తల్లి తన యొక్క దీవెనలను కుమ్మరిస్తూ ఉన్నారు ప్రియ దైవజనులారా. అదే విధంగా ప్రియ దైవజనులారా, మనమందరం కూడా ఈ యొక్క పరిశుద్ధ మరియమాత గారి యొక్క మధ్యస్థ ప్రార్థనని మన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో, మన యొక్క రోజువారీ జీవితంలో కోరుకుందాం ప్రియ దైవజనులారా. ఆ యొక్క తల్లి మన యొక్క హృదయాలలోనికి రావడానికి, మన యొక్క జీవితంలో ఎన్నో అద్భుతాలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు ప్రియ దైవజనులారా. మరి నువ్వు ఎంతవరకు ఆ యొక్క తల్లిని నీ ఆధ్యాత్మిక తల్లిగా స్వీకరించడానికి రెడీగా ఉన్నావో, సిద్ధపడి ఉన్నావో ఒకసారి గమనించు ప్రియ సహోదరి సహోదరులారా.